సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు గోవిందరెడ్డి అండి.
ఏం చేస్తారు?
నాది మెడికల్ అండి.
Medical field. Sir ఏం చెప్తారు, ఈ రోజున పదిహేను నెలలు పూర్తయింది సార్, ఎలా ఉంది అసలు పరిపాలన?
Medical field.
పక్కన ఎన్డీఏ కూడా మేము సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, అభివృద్ధి కూడా సూపర్గా చేస్తున్నామని చెప్పి మన చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. అసలు ఎలా ఉంది సార్? అసలు
బాగానే ఉందండి. ఎలా ఉందంటే ప్రజల డబ్బులతోటే తీసుకొచ్చి చేస్తున్నారు. రోడ్లు కాస్త బాగా వేస్తున్నారు, కనిపిస్తున్నాయి. విజయవాడ రోడ్లు మాత్రం బాగానే ఉన్నాయి. మైలవరం నూజివీడు వెళ్ళే రూట్ ఉంటుంది చూడండి, దాన్ని చూస్తే వీళ్ళ అభివృద్ధి ఏంటో కనిపిస్తుందండి. దాన్ని ఒకసారి చూడమని చెప్పండి. అది మెయిన్ యాక్చువల్గా. ఇక్కడ వరకు ఇక్కడ వరకు చూసుకొని పూసుకుంటూ వెళ్ళిపోతే సరిపోదు. కానీ రోడ్ల విషయంలో వస్తే ఇంత ముందుగా ప్రభుత్వానికన్నా ఇదే కాస్త నయం.
అంటే పథకాలు అందరికి ఎంతున్నాయా సార్ మరి?
పథకాలు అవన్నీ అండి మాయ అండి. అది ఏ ఏ ఆ గవర్నమెంట్ చేసినా ఈ గవర్నమెంట్ చేసినా ప్రజల్ని మాయ చేసి వాళ్ళ వైపు తిప్పుకోవటం కొరకే కానీ వాళ్ళ డబ్బులేం కాదు కదండి, మన డబ్బులే. వాళ్ళు బాగుపడటం కొరకే అవన్నీ చేసేది. ఇందు ప్ర ఇవన్నీ ప్ర పథకాలు ఇవ్వటం వల్ల ప్రజలేం బాగుపడరండి, ఇంకా చెడిపోవటమే.
ఎస్ అవును.
ఇప్పుడు ఆటోలు ఉన్నారు, ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం అంటున్నారు. ఎందుకు ఇవ్వాలండి? వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారండి, ఎంత హెల్తీగా ఉన్నారండి, ఇంతంత పొట్ట వేసుకొని హ్యాపీగా ఉన్నారండి వాళ్ళు. వాళ్ళకి ఎందుకండి? ఎవరు డబ్బులు ఇస్తారండి? ట్యాక్సులన్నీ ప్రజల మీద వేసేసి ఇవ్వటమే కదా.
సార్ అసలు ప్రజలకి సంక్షేమం కావాలా, అభివృద్ధి కావాలా?
అభివృద్ధి కావాలా? డబ్బులు ప్రజల నుంచి పీడించుకుండేలాగా ఎన్ని రకాలుగా ట్యాక్సులు వేసేస్తున్నారండి. ఇప్పుడు కరెంటు బిల్లు తెలియకుండానే పెరిగిపోతున్నాయి, ట్యాక్సెస్ తెలియకుండానే ట్యాక్సులు పెంచేస్తున్నారు, ప్రజలకి తెలియకుండానే ట్యాక్సులు పెంచేస్తున్నారు. ఇవి తీసుకొని అభివృద్ధి అంటున్నారు. ఎక్కడ ఉన్నాయి? ఉన్న దాంట్లో ఈ పథకాలు ఇవన్నీ అన్నీ మాయ అండి, ప్రజల్ని మాయ చేయటమేనండి. ఇది అందరికీ తెలుసు, అందరికీ భయం చెప్పాలంటే.
సార్ మరి మీరు మెడికల్ ఫీల్డ్ అంటున్నారు కదా, మరి ఏం చెప్తారంటే గత ప్రభుత్వ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అవును.
ఈ ప్రభుత్వం వచ్చాక వాటిని మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి అంటున్నారు. ఏంటి సార్ వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
ఏమండి, వీళ్ళు చెప్పేటప్పుడేమో ఇది నిజం అనిపిస్తుంది, వాళ్ళు చెప్పినప్పుడేమో ఆలోచించాల్సి వస్తుంది. చివరికి చూస్తే ఆన్సర్ దొరకదండి. వాళ్ళు వాళ్ళు ఊరక ఏదో మాట్లాడుకోవటమే తప్ప అంతే, అలా పోతా ఉంటుంది.
అంటే మీరేమైనా చూసారు సార్ గత ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజెస్ కాలేజెస్ వచ్చినాయి, ఏమన్నా రన్నింగ్ అవుతుందని చెప్పి మీరు ఏమన్నా చూసారు అసలు?
కానీ ఆ ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం మేలు, నయం, అంతే. అంత డీటెయిల్గా నాకు తెలియదు, నేను చెప్పలేను కూడా. అవన్నీ బయటికి కూడా రావండి అవన్నీ.
సార్ మరి చదువుకున్న యువత పరంగా ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వంలో?
ఎక్కడుంది సార్ యువత? ఇప్పుడు ఇది ఉంది, మొన్న పండగ చేశారు, వినాయక చవితి చేశారండి. ఏమి గోలండి అది, ఏమి సౌండ్ అండి, ఏం డీజే డీజే సౌండ్ అండి, ఎంతమంది చనిపోతున్నారండి. అవన్నీ కంట్రోల్ చేశారండి. పోలీసులు చూస్తున్నారండి. ఏమన్నా చెప్తే ఏమన్నా చేయగలుగుతారండి? ఏం పాటలండి అని. నాకు డెబ్బై సంవత్సరాలండి. అవన్నీ వింటుంటే చాలా భయం వేస్తుంది. మెయిన్ రోడ్లో ఇల్లు, ఏం గోల అది? అది కదా పట్టించుకోవాల్సింది. అందరికీ వర్తిస్తుంది కదా. ఆటో వాళ్ళకని, ఆడవాళ్ళకను బస్సు ఛార్జీలు ఇవన్నీ. బస్సులు యాడ్ ఏంటండి లేడీస్కి? వాళ్ళ అమ్మ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఇంత ముందు కుదిరేది కాదు, ఇప్పుడు కుదురుతుంది. అంటే పద్దాక అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతే వీడేం చేస్తాడు మగోడు? ఎక్కడ తింటాడు? ఎక్కడ తింటాడండి వీడు? ఈ ఈడికైనా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తే ఆమె ఒప్పుకుంటుందా? ఏం వెళ్ళాలి, ఈయన వెళ్ళాలంటే ఈయన ఛార్జీలు ఎవరిస్తాడు? ఇవన్నీ ఆడవాళ్ళని మగవాళ్ళని విడదీసి పరిపాలన చేయటం అండి.
అంటే సార్ జాబ్ యువత పరంగా జాబ్స్ ఏమైనా కల్పిస్తున్నా అంటే కంపెనీస్ ఏమైనా తీసుకురావడం కానీ అలాంటిది ఏమైనా గమనించారా?
మీరు ఒకవైపు సపోర్టా, రెండు వైపులు సపోర్టా?
న్యూట్రల్.
న్యూట్రలా మీరు? వాళ్ళు ఒక రకంగా మాయ చేసి చెప్పారండి, వీళ్ళు ఒక రకంగా మాయ చేసి చెప్తున్నారండి. అంతే. ఒకరేమో నిజం చెప్తే అబద్ధం లాగుంటుంది, ఇంకొకరేమో అబద్ధం చెప్తే నిజం లాగుంటుంది. అవి మాటలు.
అంటే ఎవరు ఏ పరంగా చూడొచ్చు అంటారు?
రాజకీయ మాటలు
జగన్మోహన్ రెడ్డి మాటలు మాయ మాటలా, చంద్రబాబు రెడ్డి మా చంద్రబాబు గారి మా
ఎవరిని వేయలేమంటే వాడొక రకం వీడొక రకం అంతే సార్. నేను ఆ పార్టీ అని చెప్పట్లేదు, ఈ పార్టీ అని చెప్పట్లా, చంద్రబాబు నాయుడు అని చెప్పట్లేదు, ఈయన జగన్మోహన్ రెడ్డి అని చెప్పట్లేదు. పార్టీలు రాజకీయం అంతే. ఏ రాజకీయ నాయకుడు కరెక్ట్గా ఉన్నారండి? టీవీ న్యూస్ పెడితే ఏమన్నా మనం వినగలుగుతున్నామా? వాళ్ళు వాళ్ళ మీద, వీళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు కొట్టుకోవటాలు వాళ్ళు కొట్టుకోవటాలు, ఇదే గొడవే తప్ప ప్రజలకి ఇది చేశాము అది చేశాము అని ఏమన్నా ఉందా అండి? ఏం లేదు.
సార్ మీరు మీ వయసు ఎంత ఉంటుంది సార్?
డెబ్బై అని చెప్పాను ఇందాక.
డెబ్బై సంవత్సరాలు కదా. మీరు గత చాలా అనుభవం రాజకీయ నాయకులు చూసే ఉంటారు కదా. ఆహా, బూతు మాట్లాడతాం గతంలో మీ చిన్నప్పుడు కానీ మీ ఊహ తెలిసినప్పుడు కానీ ఏమన్నా గమనించారా మీరు?
అప్పుడు అంత లేదండి. ఇప్పుడేమో అప్పుడేమో మీడియా తక్కువ కాబట్టి అందులోనూ కూడా ఎవరింట్లో టీవీలు ఉన్నాయి, ఏ ఏ న్యూస్ వినేవాళ్ళం ఉండేది, కాస్త ఉండేది. ఉన్నా కూడా ఒక జోక్ చేసుకున్నట్టు అలా చేసుకున్నట్టు సరదాగా వెళ్ళిపోయేది. అదే ఆ జోకు వల్లే అవతల వాళ్ళు దాన్ని సర్దిద్దుకుండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఎక్కడ సార్ సర్దిద్దుకుంటున్నారు?
హ్మ్.
వాళ్ళు దొంగలు అంటారు, వీళ్ళు దొంగలు అంటారు, వీళ్ళని అరెస్ట్ చేశారంటారు, వాళ్ళని అరెస్ట్ చేశారంటే చివరికి అరెస్ట్ చేస్తే ఏమైద్ది?
హ్మ్.
రాజకీయ నాయకులకి ఏమైనా శిక్ష పడుద్దా? వచ్చేస్తారు, మళ్ళీ వచ్చేస్తారు, మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ automatic.
Thank you sir. మరి ఏం చెప్తారు ఇటు అమరావతి కానీ పోలవరం కానీ? పోలవరం రేపు ఇరవై ఏడు కల్లా పూర్తి చేస్తామని చెప్పారు, అమరావతినేమో మూడు సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్తున్నారు. అసలు ఎలా మా చేస్తారని నమ్ముతున్నారు అసలు?
డెఫినెట్గా పోలవరం కాలువ అనేది ఒక చంద్రబాబు నాయుడు గారి ద్వారా సాధ్యమైద్ది. అది ఆయన చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా చేయగలరు. అలాగే అమరావతి అనేది అమరావతి ఒక దేశంలోనే ఎక్కడ ఆసియా ఖండంలోనే ఎక్కడ లేదు ఒక నగరాన్ని, రాజధానిని సొంతంగా నిర్మించుకోవటం అనేది. దాన్ని ఆల్రెడీ ఆయన పాసిబుల్ చేస్తున్నారు. దానికి కావాల్సిన వనరులు మొత్తం అన్నీ సమకూరుస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఒక మూడు సంవత్సరాల్లో అది ఒక కొలిక్కి వచ్చేసిద్ది. దాని పనులు ఖచ్చితంగా అవుతాయి.
అన్న మరి మీకు లిక్కర్ స్కామ్ గురించి ఏమైనా అవగాహన ఉందా?
లిక్కర్ స్కామ్ గురించి గతంలో లిక్కర్ స్కాము మొత్తాన్ని తీసే లిక్కర్ని అసలు బ్యాన్ చేస్తాము, లిక్కర్ అనేది లేకుండా చేస్తాము రాష్ట్రంలో అని చెప్పి గత ప్రభుత్వం చెప్పి మళ్ళీ వేరే చెడు పదార్థాలతో తయారైన మందుల్ని తీసుకొచ్చి మళ్ళీ బానిసలు చేసి దానికి బానిస చాలామంది ప్రాణాలు ఇచ్చారు. అందులో చాలా ఆన్లైన్ ద్వారా పేమెంట్లని అదని ఇదని మళ్ళీ డబ్బులు చాలా తీసే దోచేశారు. ఇవన్నీ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా బయటపెట్టిద్ది.
అంటే పక్కన అంబటి రాంబాబు నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, లిక్కర్ స్కామ్ జరగలేదు, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసి తప్పులు చేస్తానని మేము ప్రశ్నిస్తుంటే ఆ టాపిక్ డైవర్ట్ చేయడానికి లిక్కర్ స్కామ్ అనే ఏదో ఒక కొత్త మలుపు తీసుకొస్తా ఉన్నారు. అసలు లిక్కర్ స్కామ్ అనేది జరగలేదు, మద్యం రేట్లు తగ్గించాము, ప్రభుత్వ ఖజానాకు డబ్బు పెరిగింది అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
ఇప్పుడు కొన్ని కోట్ల డబ్బులతో ఒక ఫోటో అనేది హల్చల్ చేసింది. దాంట్లో వైసీపీ నాయకులు డబ్బులు తీయటం, పక్కన పెట్టి పంపించటం, ఇవన్నీ అది అందరి పేపర్లో టీవీల్లో చూశారు. దాన్ని మీరు అబద్ధం అని చెప్పగలరా? లేదు కదా. అది అసలు ఏంటి లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బు, అది ఏ ఎటు నుంచి ఎటు వెళ్ళింది ఏంటి, ఇవన్నీ బయటకు వస్తాయి. మీరు ఎంత బొకారిచ్చినా జరగలేదని చెప్పి దోషుల్ని ఖచ్చితంగా శిక్షిస్తారు. తొందర ఏం పడవసరం లేదు. ఏ సమయంలో జరగాల్సింది ఆ సమయంలో జరిగిద్ది. పాపం పండినప్పుడు వాళ్ళందరూ లోనకి వెళ్తారు.